హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం ఈ కార్డులు తప్పనిసరి. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అందించేందుకు కీలక నిర్ణయం తీసుకుంటుంది కూటమి ప్రభుత్వం. ఈ నిర్ణయాన్ని స్వయంగా సీఎం చంద్రబాబు ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికల హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చే పనిలో పడింది. ఎన్నికల వేళ టీడీపీ జనసేన కూటమి, బీజేపీ కూటమి సూపర్ 6 పేరిట ప్రజలకు పలు హామీలు ఇచ్చిన విషయం తెలిసిందే. ప్రజా మద్దతుతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అమలు చేసే కార్యక్రమంలో సిద్ధమైంది. ఈ క్రమంలో ఇవాళ ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉచిత గ్యాస్ సిలిండర్ పంపిణీపై కీలక ప్రకటన చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుపేద మధ్యతరగతి కుటుంబాలపై ఆర్థిక భారం తగ్గించే ప్రయత్నం చేస్తోంది. ఎన్నికల వేళ ఇచ్చిన ఫ్రీ గ్యాస్ సిలిండర్ పంపిణీ స్కీమ్ హామీలు ప్రారంభిస్తున్నట్లు స్వయంగా సీఎం చంద్రబాబు ప్రకటించారు. వచ్చే దీపావళి పండుగ రోజే ఈ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించినట్లు తెలుస్తుంది. అయితే ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన మహాశక్తి పథకంలో ఉచిత గ్యాస్ సిలిండర్ హామీ ఉంది. దీనితోనే సూపర్ 6 హామీలు అమలును ప్రారంభిస్తున్నారు సీఎం చంద్రబాబు. పేద మధ్య తరగతి కుటుంబాలకు ప్రతి ఏడాది 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించనుంది కూటమి ప్రభుత్వం. అయితే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని తెల్ల రేషన్ కార్డు తప్పనిసరి చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ కార్డు కలిగిన కుటుంబాల్లో మహిళల పేరిట ఫ్రీ సిలిండర్ పంపిణీ చేపట్టనున్నారు. దీపావళి పండగ పూట స్వయంగా చంద్రబాబు ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.